జేబీ అన్నగారు, గన్పూర్ ఉప ఎన్నికల్లో మీరు మందకృష్ణ గారి మద్దతు తీసుకోండి అన్న, ఆర్థిక బలం లేకున్నా అండబలం అయినా ఉండాలి అంటారు. కడియం శ్రీహరిని రాజకీయ సమాధి చేయాలి. బ్రదర్ సాంబరాజ్ సాగంటి, స్టేషన్ గన్పూర్లో Chiluka Praveen ఒక మందకృష్ణన్న మద్దతే కాదు, అందరి మద్దతు తీసుకుంటాడు. అందరి మద్దతు కూడా చిలుక ప్రవీణ్కే ఇవ్వాలి స్టేషన్ గన్పూర్లో. అది ఏ పార్టీ అయినా, అది బీఆర్ఎస్ పార్టీ అయినా నాకే మద్దతు ఇవ్వాలి, మందకృష్ణన్న అయినా చిలుక ప్రవీణ్కే మద్దతు ఇవ్వాలి, డిఎస్పి పార్టీ అయినా చిలుక ప్రవీణ్కే మద్దతు ఇవ్వాలి, బీఎస్పీ పార్టీ అయినా చిలుక ప్రవీణ్కే మద్దతు ఇవ్వాలి, బీజేపీ పార్టీ అయినా చిలుక ప్రవీణ్కే మద్దతు ఇవ్వాలి. అప్పుడు ఇంతమంది మద్దతుతోటి కాంగ్రెస్ నుండి పోటీ చేసే కడియం శ్రీహరి మెడలు వంచి బొందల పెడతా, రాజకీయ సమాధి చేస్తా. ఎందుకు వీళ్ళందరూ మద్దతు ఇవ్వాలనుకుంటా, ఎందుకు వీళ్ళందరూ నాకు మద్దతు ఇవ్వాలనుకుంటే, స్టేషన్ గన్పూర్లో ఇద్దరు వృద్ధులు ఉన్నారు. కడియం శ్రీహరి గారు డెబ్బై నాలుగు సంవత్సరాలు, రాజయ్య గారు అరవై ఎనిమిది సంవత్సరాలు. కాబట్టి ఈ ఇద్దరు వృద్ధులకు ఇచ్చే మద్దతు కంటే చిలుక ప్రవీణ్కే మద్దతు ఇవ్వాలి. ఎందుకంటే Chiluka Praveen యువకుడు, సమస్యల పట్ల అవగాహన ఉన్నాడు, సమస్యల పట్ల మాట్లాడగలిగే సత్తా ఉన్నాడు, సమస్యల సమస్యల పట్ల కొట్లాడగలిగే దమ్మున్నాడు. కాబట్టి చిలుక ప్రవీణ్కి తప్పకుండా మందకృష్ణ అన్న మద్దతు ఉంటుంది. మందకృష్ణ అన్నతో పాటు మీలాంటి యువకుల మద్దతు, అనేక మంది మద్దతు కూడా ఉంటుంది అనేది నేను ఆశాభావం వ్యక్తం వ్యక్తం చేస్తున్నా. మందకృష్ణ అన్న దగ్గరికి తప్పకుండా పోతా, మందకృష్ణ అన్న మద్దతు అడుగుతా, ఆల్ పార్టీల మద్దతు అడుగుతా, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి తమ్ముడు మీరు చెప్పినట్టు సాంబరాజు వంద శాతం స్టేషన్ గన్పూర్లా ఓ నూతన రాజకీయ భూకంపమే సృష్టిద్దాం. అది యువ చైతన్యం ద్వారా వచ్చే, రాజకీయ చైతన్యం ద్వారా వచ్చే ఒక భూకంపమై ఉండాలి. దానితోటి స్టేషన్ గన్పూర్లా ఒక కొత్త ఒరవడి తీసుకురావాలని మరొకసారి మీ అందరికీ అభ్యర్థిస్తున్నా నేను. మీరందరు తోడుంటే ఒక్క దెబ్బతోటి కడియం శ్రీహరిని ఓడగొట్టచ్చు తమ్ముడు.